55 ఏళ్ల నాటి మాట, 1970 ప్రాంతాలు. నాగపూర్ విశ్వవిద్యాలయంలో చదువుకుంటూ ఉండేవాళ్ళం. తెలుగు పిల్లలు చాలామంది ఉండేవాళ్ళం. మా ఫ్రెండ్ ఒకతను ఎర్లీ మ్యారేజ్ అయింది. ఎర్లీ అంటే ఫస్ట్ ఇయర్ ఎంఎస్సీలో ఉండగానే అయిపోయింది అనమాట. Simple fellow. అతని వైఫ్ ఒకసారి లెటర్ రాసింది, సంక్రాంతికి రండి అని చెప్పి. వెళ్ళలేని పరిస్థితిను. సరే, ఆమె చాలా సరసంగా రాసింది. ఇతనికి అదే మెజర్లో రిప్లై ఇచ్చే శక్తి లేదనమాట. నేను ఆ రోజులో కొంచెం కథలు, పోయమ్స్ రాస్తూ ఉండేవాడిని. నన్ను అడిగాడు, ఇది మా ఆవిడ ఉత్తరం రాసింది, ఇది చదివి మీరు రిప్లై రాయండి, కొంచెం కవిలాగా రాయమన్నాడు. నాకు అది కష్టం అనిపించింది, నేను చేయలేను బాబు, కానీ నేను ఇంట్రడక్షన్ ఇస్తాను, అది రాసేసి తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు రాసుకో అని చెప్పాను. ఆ లైన్స్ నాకు మనసులో ఇప్పటికీ ఉంటే రింగ్ అవుతూ ఉంటాయి. లైక్ తొలి ప్రేమ ఉత్తరం లాంటిదన్నమాట. ఎంతో దూరాన ఉండే, ఎంతో దూరాన ఉండే నా అంతరంగ మధుర ఝరి, సంక్రాంతి వచ్చిందను సంతసమే లేకుంటే నవకాంతి తెచ్చింది నా కాంతలేఖ. ఈ టైటిల్గా రాసి లోపల రాసుకున్నాను, ఫిల్ బ్లాంక్స్ చేసేసుకో అని చెప్పా. బ్యూటిఫుల్. తర్వాత నాకు కూడా ఉపయోగపడింది. నా భార్యకి రాసినప్పుడు అటువంటి రాశాను. గుర్తుంచుకో, చిరస్మరణీయంగా ఉంటుంది. ఎంతో దూరాన ఉండే నా అంతరంగ మధుర ఝరి, సంక్రాంతి వచ్చిందను సంతసమే లేకుంటే నవకాంతి తెచ్చింది నా కాంతలేఖ. Romantic days.